ఈరోజు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైస్ చైర్మన్లు ఇద్దరికి, కౌన్సిలర్లకు, నాయకులకు, బీజేపీ కాసా శ్రీనన్న గారికి, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, 9వ వార్డు నుండి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలకి పెద్దపీట వేసి మహిళలు కష్టపడకూడదు అనే ఉద్దేశంతో కట్టెల పొయ్య మంట వేసుకోవడం, అది పొగ కళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మహిళలు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచించి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పేద మహిళలకి అందరికీ కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో అన్ని వార్డులలో 20 వార్డులలో ఉన్నటువంటి నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా ఆ వార్డులో ఉన్నటువంటి మహిళలకి ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో మనం వెళ్ళి వాళ్ళు కనుక్కొని వారికి గ్యాస్ కనెక్షన్ వచ్చేలాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అర్హులున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు గ్యాస్ కనెక్షన్ వస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు తెలియపరచాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో 20 వార్డులలో ఈ గ్యాస్ కనెక్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందుకు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Peturu Adiseshamma. Peturu Adiseshamma. Peturu Adiseshamma. G Padmamma. Sannapukunta Lakshmi Prasanna. U Kondamma. Mopuru Bujjamma.